అందరికీ నమస్కారం. నా పేరు ఆదివిష్ణు వెంకటరమణ. నేను ఆల్రౌండర్ అమ్మమ్మ యూట్యూబ్ ఛానల్ నుంచి వంటలు తయారు చేసే విధానాన్ని చెప్పబోతున్నాను. ఈరోజు మీకు కొత్త వంటకాన్ని చూపెట్టబోతున్నాను. మీరందరూ సిద్ధంగా ఉండండి. శిరీష, ఈవేళ ఏం వంట చేయమంటావమ్మా?
ఆ, రొయ్యల బిర్యానీ చేయండి, అందరూ ఉన్నారు కదా.
ఓకే తల్లి, రొయ్యల బిర్యానీ తయారు చేసే విధానం మీకు చూపెట్టబోతున్నాను. ఇగో చూడండి, ఇక్కడ రొయ్యలు తయారు బిర్యానీ తయారు చేయడానికి
కావలసిన పదార్థాలు:
పదార్థాలు, కావాల్సిన పదార్థాలు తయారు చేసుకున్న విధానం. రొయ్యలు ఒక కేజీ రొయ్యలు తీసుకుంది, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, పసుపు, పెరుగు, నిమ్మకాయ రసంతో మ్యారినేట్ చేసి అరగంట సేపు నాననిచ్చిన రొయ్యలు అనమాట అనమాట. దానిలో కావాల్సిన పదార్థాలు అల్లం వెల్లుల్లిపాయ, కొబ్బరి తురుము, పొడి మసాలా, కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీడిపప్పు, నెయ్యి, ఆయిల్ కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు బాణలి పొయ్యి మీద పెట్టి స్టవ్ వెలిగించాలి.
రొయ్యలు మగ్గబెట్టాలి.
రొయ్యలు తీసుకుని దీంట్లో వేసి మగ్గబెట్టాలి.
మగ్గబెట్టుకోవాలి.
మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు అనమాట. దీంట్లో మగ్గబెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి.
ఆపేసి మగ్గబెట్టు.
ఆపితే నిదానంగా మగ్గుతూ ఉంటుంది, చాలా స్లోగా మగ్గుతుంది. నీరు రొయ్యల్లో ఉన్న నీరంతా వచ్చేసి పచ్చివాసన పోయేలాగా మీ మనం చూసుకోవాలన్నమాట. చూసుకుండి రొయ్యలు మగ్గుతూ ఉంటాయి. ఇలాగా మనం అన్నీ రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఒక పది నిమిషాలు మగ్గేటప్పటికి ఈ రొయ్యల్లో నీరంతా ఊరిపోయి ముక్కలు బయటకు పైకి వస్తాయి, చక్కగా నీట్గా ఉంటుంది. ఈ రొయ్యల బిర్యానీ ఈరోజు మా ఫ్రెండ్ వస్తుందండి. మా ఫ్రెండ్ కూడా రుచి చూపించాలి, వస్తుందని తయారు చేస్తున్నాను. మా మనవరాలు కూడా ఇంట్లోనే ఉన్నది. మీకు అందరికీ రొయ్యల బిర్యానీ అందరూ రకరకాలుగా చేస్తారు. నేను చేసి వెరైటీ చూడండి, రుచి చూసి చెప్పండి, బాగుంటుంది. తొందరగా కూడా తయారైపోతుంది. అందరికీ ముందు రెడీ చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, ఒక అరగంట గంట తొందరగా తయారైపోతుంది. ఉడుకుతుంది రొయ్యలు.
కలుపు కలుపు.
నీరు ఊరిపోతుంది అనమాట. రొయ్యల్లో ఉన్న నీరంతా కూడా అలా ఊరిపోతూ ఉంటుంది. రొయ్య గట్టిపడుతుంది. గట్టిపడి చల్ల చక్కగా గట్టిపడి అల్లం వెల్లుల్లిపాయని పట్టించాం కదా, అల్లం వెల్లుల్లిపాయ నిలవున్న అల్లం వెల్లుల్లిపాయ వేసుకోకూడదు, ఎందుకంటే స్మెల్ బాగుండదు. అప్పటికప్పుడు అల్లం దించి దంచి ధనియాలు వెల్లుల్లిపాయలు అప్పటికప్పుడు దంచి వేసుకున్నది మంచి స్మెల్ వస్తుంది. బయట నుంచి వచ్చేటప్పుడు కూడా ఏం తయారు చేస్తున్నారంటే వస్తుంది, అంత బాగుంటుంది అనమాట. మనకు తొందరగా అయిపోతుందని ఎప్పుడో తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకుని వేసుకుంటా అది బాగుండదు అనమాట. ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి అందరికీ కొంచెం రెడీమేడ్ అయిపోతున్నాయి కదా, అలాంటివి ఉంటే బాగుండవు. పెద్దవాళ్ళ వంటలు కదా అలా ఉంటాయి. సరే, రొయ్యలు మగ్గిపోయినాయి. ఇప్పుడు బిర్యానీకి గిన్నె పెడుతున్నాం. రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాం. రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను.
బియ్యం చూపి గిన్నె పెట్టుకొని నెయ్యి వేయాలి.
కడిగి పక్కన పెట్టుకున్నా బియ్యం రెండు గ్లాసులు. దీంట్లో కొంచెం నెయ్యి నెయ్యి వేసుకుని
సురేష్ నెయ్యి వేసి
కొంచెం వేసుకుంటే చాలు, మరీ ఎక్కువ వద్దు. ఒక రెండు స్పూన్ రెండు గరిటెలు నెయ్యి వేసుకుని దీంట్లో మన నానబెట్టుకున్న చెక్క, లవంగా, యాలక్కాయ అన్నీ కూడా వేయించేసుకోవాలి. వేయించేసుకుని తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పొడవుగా కోసుకోవాలి బిర్యానీకి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు అంటే సరిపోతుంది. సన్న పచ్చిమిరపకాయలు అయితే కొంచెం తక్కువగా వేసుకోవాలి. బాగా ఎర్రగా వేగనివ్వాలి. గోల్డ్ గోల్డ్ కలర్ వచ్చేలాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత
సెంటర్
అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేపుకొచ్చేసినాయి. నిదానంగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపాలి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక రెండు స్పూన్లు వేయాలి. రెండు స్పూన్లు వేసి పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి.
పెద్ద మంట పెట్టుకోకూడదు, సిమ్లోనే పెట్టుకుంటే మాడకుండా ఉంటుంది. మనం దీంట్లో ఇత్తడిగిన కానీ మట్టి పాత్ర కానీ అల్యూమినియం నేను ఎప్పుడు వాడను, ఎందుకంటే అల్యూమినియం వాటిలో వండకూడదని నేను అందరికీ చెప్తూ ఉంటాను. మనకి స్లో పాయిజన్లా ఉంటుంది అల్యూమినియం, దానివల్ల మనకి చాలా అనర్థాలు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు టమాటా ఓ మూడు టమాటాలు కోసుకుని ముక్కలు పెట్టుకున్నాం, దీంట్లో వేసారు టమాటాలు. ఈ టమాటాలు మగ్గిపోయేదాకా ఉంచి కొత్తిమీర కొత్తిమీర పుదీనా వేసి మగ్గనిచ్చుకోవాలి బాగా. ఒక ఐదు నిమిషాలు మగ్గింది, అన్నీ చక్కగా ఉడికిపోయినాయి, ఎర్రగా ఉడికిపోయినాయి. ఇప్పుడు నేను రెండు గ్లాసులు బియ్యం పోసాను కదా, గ్లాసు గ్లాసున్నర బిర్యానీ బియ్యం అయితే గ్లాసు గ్లాసున్నర. మనం ఇంట్లో వండుకునే బియ్యం ఉన్నాయనుకోండి గ్లాసుకు రెండు గ్లాసులు వేసుకోవాలి. గ్లాసు గ్లాసున్నర వేస్తే చక్కగా మగ్గిపోతుంది, ఎక్కువ తక్కువ వద్దు. ఇదిగో గ్లాసున్నర కొలుచుకుని ఉంచుకున్న మూడు గ్లాసులు బియ్యం, మూడు రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళు దీంట్లో వేసేస్తాను.
ఇప్పుడు కొబ్బరి
ఒకసారి కలపండి అంతా. కలిపిన తర్వాత మిక్సీ చేసిన కొబ్బరి కొబ్బరి కొంచెం వేసుకోండి.
ఇంకా తెలుసా? ఏ సాయిబాబా
అలాగే కొంచెం పొడి మసాలా మన ఇంట్లోనే తయారు చేసుకున్నాం. చెక్క, లవంగ, యాలక్కాయ, ధనియాలు అన్నీ కొంచెం వేపేసి పొడి మసాలా చేసేసుకుని ఉంచుకుని ఒక స్పూన్ పొడి మసాలా అయిపోయాక దానికి సరిపడా ఉప్పు, కళ్ళుప్పు వాడాలి. అయోడైజ్డ్ ఉప్పు నేను వాడను, కళ్ళుప్పు, రాళ్ళుప్పు ఇది వాడాలి. ఒక కేజీకి అయితే చారుడు, మనకు రెండు గ్లాసులు కదా, ఇంత వేసుకుని కావాలంటే చూసుకోవచ్చు. సాధారణంగా నేను ఏంగానే సరిపోతుంది. ఇప్పుడు వాళ్ళంటే ఉప్పు రుచి చూసి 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 వేసుకుంటారు. అనుభవం గల వాళ్ళకి అలా వేసినా సరిపోతుంది, నాకైతే సరిపోతుంది ఏంగానే. పసుపు కావాలంటే కొంచెం కలర్ కావాలంటే పసుపు వేసుకోవచ్చు, లేకపోతే నేనైతే పసుపు వేయను. తిప్పాలి. ఉప్పు వేసేసాం కదా, తిప్పేసేసి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని మరుగొచ్చిన తర్వాత బియ్యం వేసుకోవాలి.
ఎసరు మరుగుతున్నది, మరుగుకొచ్చేసింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యం దీంట్లో వేసేద్దాం. ఈ బిర్యానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతారు. మా బిర్యానీ టేస్ట్ చూసి మీరు ఇలాగా కదుపుతూ ఉండాలి. కదిపేశాక హైలో పెట్టండి. కొంచెం హైలో పెట్టుకున్నారనుకో మరుగొచ్చేదాకా హైలోనే ఉండాలి. సిమ్లో పెట్టామనుకో నానిచిపోతుంది. అలా కొంచెం సేపు మూత పెట్టి ఉంచి, ఎప్పుడు కానీ మట్టి దా మట్టి దాకలో వండుకున్నా బాగుంటుంది. ఇత్తడి, కంచు, మట్టి. అంటే సేవండి పాత్రలు మాత్రం వాడొద్దని నేను చెప్తున్నాను. సేవండి పాత్రలో వాడిన పదార్థాలు బాగుండవు, రుచికరంగానే ఉంటుంది. సేవండి అంటే సేమ వెండి అమెరికా వాళ్ళు కనిపెట్టారు. మన భారతదేశం వాళ్ళు వంద సంవత్సరాలు బ్రతుకుతున్నారు. వీళ్ళ ఆరోగ్య రహస్యం ఎక్కడున్నది అంటే వాళ్ళు మట్టి కుండల్లో వండు తింటున్నారు, ఉక్కులాగా ఉంటుంది వాళ్ళ శరీరం. అటువంటి శరీరం వాళ్ళకు ఉన్నది. వీళ్ళు నూట ఇరవై సంవత్సరాలు మనం వీళ్ళని పోషించాలని సేమ వెండి అని సేవండి అల్యూమినియాన్ని తయారు చేశారు వాళ్ళు. తయారు చేయడంతో వాంట్లో వండి పెడుతుంటే స్లో పాయిజన్ లాగా వచ్చి ఎముకలన్నీ మెత్తబడిపోయి లివరు, కాలేయం, గుండె కూడా పనితీరు నశించిపోయి అరవై సంవత్సరాలకే తను చాలించే స్థితికి వచ్చేసారనమాట. ఆ ఆ సేవండిలో అంత ఉన్నదనమాట. దాంట్లో ఉన్న పదార్థం అంత ఆరోగ్యాన్ని చేటు చేస్తుంది. ఆ సేవండి వాడకూడదని చెప్పినా కూడా వాళ్ళు మాత్రం మట్టి కుండల్లోనూ వాటిలోనూ వాడుతున్నారు. మన వాళ్ళు మాత్రం దానికి ఎడిక్ట్ అయిపోయారు. కుక్కర్లు కొన్నా అయ్యే, దాంట్లో అన్నం వండుకున్నా అయ్యే, కూర వండుకున్నా అవే. అవి వాడొద్దు. మీరు ఆరోగ్యాన్ని దెబ్బతినే విషయాలు వాడొద్దు. మట్టి కుండలు కొనుక్కోండి. పూరి జగన్నాథుడికి మట్టి కుండలోనే వండుతారు, ఆయనకి లేకనా డబ్బులు. కానీ ఆ రోజు ఏ రోజు మట్టి కుండ, కుమ్మరివాడు మన కుండ కులదైవం. కుమ్మరోడి దగ్గరికి వెళ్ళండి, రకరకాల గిన్నెలు కొనుక్కోండి, చక్కగా వాడండి, ఆరోగ్యంగా ఉండండి. వంట కూడా తొందరగా అయిపోతుంది. ఈ బిర్యానీ లాంటివి చేసుకున్నా కూడా చక్కగా అవుతుంది. అన్నం ఉడు ఉడికొచ్చింది చూడండి, చక్కగా ఉడుకుతుంది, కమ్మగా ఉడుకుతుంది. కొంచెం దగ్గర పడ్డాక అన్న రొయ్యలు మగ్గబెట్టుకున్న రొయ్యలు దీంట్లో వేసేసుకుందాం. వేసుకోండి, మేము చేసేసుకుంటే దగ్గర పడిపోతుంది. అప్పుడు సిమ్లో పెట్టేసుకోవచ్చు. ఉడుకుతుంది కదా, సిమ్లో పెట్టుకుంటాం. ఎక్కువ పెట్టి మంటకు ఉండకూడదు. ఒకటి ఒకటిన్నర వేసుకుంటే సరిపోతుంది. ఇది మీరు చక్కగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది. శిరీష ఆంటీ వచ్చారా?
వచ్చారా అత్తయ్య గారు?
స్మెల్ ఎలా ఉంది?
సూపర్గా ఉంది అత్తయ్య గారు.
స్మెల్ బాగుందా?
స్మెల్ చాలా బాగుంది అత్తయ్య గారు.
అంటే మా ఫ్రెండ్ వస్తున్నారు ఏలూరు నుంచి, మా ఫ్రెండ్ వస్తున్నారని తయారు చేస్తున్నాను అనమాట. ఆడి ముస్లింలు, ఆవిడ కూడా బాగా చేస్తుంది. సరే, ఆ సండే కదా, అందరం చేద్దాం, ఎంజాయ్ చేద్దామని మొదటి వంటకంగా మీకు చూపెడుతున్నాను. మీరు నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఈ విధంగా వండుకుని చూడండి. ఇప్పుడు అన్నం దగ్గర పడ్డది, కూర వేసేస్తున్నాను. మగ్గబెట్టుకున్న రొయ్యలు దీంట్లో వేసేస్తున్నాను. ఈ గోదావరి రొయ్యలు అండి, గోదావరి రొయ్యలు టేస్ట్గా ఉంటుంది. అది చెరువు రొయ్యల కంటే ఈ రొయ్యలు బాగా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి, రుచికరంగా ఉంటాయి. గోదావరి రొయ్యలు కావాలని తెప్పించుకుంటూ ఉంటారు. మాది ఈస్ట్ వెస్ట్ అనమాట. ఈ రొయ్యలు లాగా వేసేసి కొంచెం నెయ్యి వేసుకోండి పైన పైన మరి కొంచెం నెయ్యి వేసుకుంటే మగ్గుతుంది చక్కగా. మగ్గి సిమ్లో పట్టేసుకోండి. తర్వాత జీడిపప్పు వేయించుకుని పైన వేసుకుంటే బాగుంటుంది. చాలకపోతే కొంచెం పొడి మసాలా మళ్ళీ జల్లుకోండి పైన. బాగా కారం ఘాటు కావాలనుకున్న వాళ్ళు కొంచెం పొడి మసాలా జల్లుకుంటే కొత్తిమీర, ధనియాల పొడి చాలా బాగుంటుంది. ఒకసారి తిప్పేసేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే పది నిమిషాల్లో మగ్గిపోతుంది చక్కగా. వంట వండ బిర్యానీ మగ్గిపోయింది, చక్కగా తయారైపోయింది. ఒక పావు గంటలో పదిహేను నిమిషాల్లో మగ్గిపోతుంది ఊరికనే. అదే మామూలు రైస్ అనుకో కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు ఈ బిర్యానీని ప్లేట్లో సర్వ్ చేసుకుందాం.
రీసెర్చ్ చేసి పంపించాను.
చాలా చాలా బాగుంటుంది. నోరు నోరు ఊరిపోతుంది. దీని మీద జీడిపప్పు వేయించిన జీడిపప్పు, టమాటా ముక్కలు ఇది వేసుకుని కొంచెం కొత్తిమీర, పుదీనా డెకరేషన్ చేసుకోవాలన్నమాట.
పంపించాను. రైస్ వచ్చేసి.
అమ్మా శిరీష, టేస్ట్ చేద్దు కానీ రా.
ఆ, అత్తయ్య గారు.
అటు పద, ఇక్కడ ఇలా వచ్చేస్తే టేస్ట్ చూసి చెప్పాలి. నువ్వు అడిగావు కదా, వేసానమ్మా టేస్ట్ చూడు.
ఆ,
స్పూన్ తీసుకురా, పట్టు టేస్ట్ చూడు.
వావ్, సూపర్గా ఉంది అత్తయ్య గారు.
బాగుందా?
చాలా చాలా బాగుంది.
మా మనవరాలు కూడా చాలా ఇష్టం అండి ఇది. మా అబ్బాయికి మనవరాళ్ళు, ఇద్దరు మనవరాళ్ళు అండి మాకు. మా మా ఫ్రెండ్ కూడా వస్తుంది. ఆవిడకి చేపల పులుసు ఇష్టం. తర్వాత చేపల పులుసు చేస్తాను, చూద్దామండి. వావ్, సూపర్ బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీ ఆదికృష్ణ వెంకటరమణ.